కమలాకాముఖ పుమాన్ అభంగుర విభూతిన్ నస్తరంగయతు మంగళం. శ్రీ వెంకటేశాయ మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల 28వ తారీఖు 2024వ సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్ర మాసంలో మనమంతా ఉన్నాం. ఈరోజు ఆదివారం. ఈరోజు తిథి చవితి ఉన్నది, నక్షత్రం మూల. ఈరోజు చైత్రమాసం అంటేనే సకల శుభ కార్యక్రమాలకు అనుకూలమైనటువంటిది. ఈ మాసంలో చేసేటువంటి ఏ పనైనా కూడాను శ్రీరాముని యొక్క కళ్యాణం జరిగిన రోజు కావున రామకటాక్షాన్ని పొందేటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చు. చైత్రమాసంలో జనులంతా చైతన్యవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు, భోగభాగ్యాన్ని పొందుతారు. రామనామాన్ని పలికినటువంటి వారికి మోక్షమే లభిస్తున్నది. మరి పార్వతీ పరమేశ్వరుని అడుగుతుంది రామ మంత్రం యొక్క విలువ ఏమిటో. అప్పుడు బోళాశంకరుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యము రామనామ వరాననే. ఓ పార్వతి, రామ రామ అన్నటువంటి వారికి కైవల్య ప్రాప్తి, మోక్ష ప్రాప్తి, స్వర్గప్రాప్తి అని చెప్పాడు బోళాశంకరుడే. అంత విశేషమైనటువంటి రామునికి పట్టాభిషేకం జరిగినది చైత్రమాసంలో. సీతారాముల కళ్యాణ వైభోగం జరిగినటువంటిది ఈ యొక్క చైత్రమాసంలోనే కదా. అటువంటి ఈ మాసం అన్ని శుభకార్యములకు పెట్టినటువంటిది పెన్నిది లాంటిది. కాబట్టి ఈ మాసమంతా అనుకూలమే. ఈ రోజున చవితి గడియలు వెళ్ళిన తరువాత ఉదయం 10:24 మిథున లగ్నం ఉన్నది. ఈరోజు పెండ్లి చూపులకు శుభప్రదంగా ఉంటుంది. అద్దె ఇల్లు మారడానికి అనుకూలంగా ఉన్నది. అలాగే నిశ్చయ తాంబూలాదులకు కూడాను అనుకూలంగా ఉన్నది. ఏవైనా శుభ కార్యక్రమాలకంతా కూడాను ఈరోజు మహోన్నతంగా ఉన్నది. ఈరోజు ఆదివారం కావున మేషము నుండి మీనం వరకు 12 రాసుల వారి మీద కూడాను రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. రవిగ్రహం అంటే పితృకారణమైనటువంటి గ్రహము. రవి అంటేనే లోకానికి తండ్రి, సూర్యుడంటేనే నక్షత్రాగ్రహతారాణాం అధిపో తేజసామపి తేజస్వి ద్వాదశాత్మనమోస్తుదే నమ పూర్వాయ గిరయే పశ్చిమే యాద్రయేనా. సూర్యుడు తూర్పున ఉదయించినటువంటి వాడై అన్ని గ్రహాలకు, ఉపగ్రహాలకు, ఈ యొక్క ఆకాశ మండలానికి వెలుగు దీపంలాగా ప్రకాశించుచున్నాడు. ఆ సూర్యుడు ఎలాగో కుటుంబంలో ప్రతి ఇంటికి తండ్రి ఒక సూర్యుడితో సమానం. కావున ఇంటిలో వాళ్ళందరూ కూడాను తండ్రి పాదాలకు నమస్కరించాలి. అన్ని బరువు బాధ్యతలు మోసేటువంటి వాడు తండ్రి, అందరికీ సమన్యాయం చేసేవాడు తండ్రి. కాబట్టి ఇంటిలో ప్రతివారు తండ్రిలోనే సూర్యుడిని చూడాలి, తండ్రిని గౌరవించాలి, తండ్రిని అవమానించకూడదు. తండ్రి కోరిన విధంగా మంచి భోజనాన్ని ఇవ్వాలి, తండ్రి కోరినటువంటి వాటిని సదుపాయాలను కల్పించాలి, తండ్రినే దైవంగా భావించాలి. మన పురాతన గాథలను చూసినట్లయితే విష్ణుదేవుడే ప్రత్యక్షమయ్యాడు. ఉండవయ్యా మా నాన్నగారికి అన్నం తినిపిస్తున్నాను, ఉండవయ్యా మా తండ్రి గారికి నేను వస్త్రాలు అలంకరణ చేస్తున్నారు అని చెప్పి విఠలాచార్యుడు శ్రీమన్నారాయణుడికి ఇటుక మీద ఉండవయ్యా మా నాన్న సేవ చేయుచున్నాను, నా తండ్రి సేవలో ఉన్నానని చెప్పాడు. తల్లిదండ్రులను కావడి మోసాడు శ్రవణ కుమారుడు. కాబట్టి తల్లిదండ్రుల సేవలోనే ఉన్నది. అంత విశేషమైనటువంటి విధంగా మనం చెప్పుకునేటువంటి విశేషమైన రోజు ఆదివారం. ఈ ఆదివారం రోజున నిష్టగా ఉండాలి. ఏ త్యజంతి మధుమాంసాని, ఈ ఆదివారం రోజున మధువు సేవించడం, మద్యము తాగడం వదిలిపెట్టాలి. మధు మాంసాని, మాంసము భుజించడం ఆదివారం తగదు, చెయ్యకూడదు. తైలము, నూనెతో వేయించినటువంటి గారెలను కానీ ఏ నూనె వంటలను కానీ ఏవి కూడా మనం ఆదివారం తినకూడదు. ఆదివారం అంతా పవిత్రమైన భగవన్నామ స్మరణ చేయాలి అని చెబుతుంది మన వేదశాస్త్రం. ఏ త్యజంతి రవేర్దినే మధుమాంసాని సూర్యలోకం చ గచ్చతి. వాళ్ళు ఉత్తమమైన లోకానికి వెళతారట. పరమ పవిత్రంగా ఆదివారం ఉండేటువంటి వాళ్ళు. ఇంత విశేషమైనది ఆదివారం. మరిక ఈరోజు మేషము నుండి మీనం వరకు 12 రాశుల వారి యొక్క శుభాశుభ ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజు అన్నింటా అనుకూలంగా ఉన్నది, శుభప్రదంగా ఉన్నది, సుఖము ఆనందము కలుగుతుంది ఈ రాశి వారికి ఈరోజు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశికి కొన్ని కష్టాలు సమస్యలు ఉన్నా కూడాను మీరు అధిగమిస్తారు. మీ పట్టుదలతో, మీ శ్రమతో దేన్నైనా అధిగమించగలననేటువంటి ఆత్మ విశ్వాసంతో ముందుకెళతారు. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఈరోజు జయం ఉంటుంది, సుఖం ఉంటుంది, లాభం ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పగ, కక్ష, ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన కలుగుతుంది. ఎవరైనా ఏదైనా అన్నారు అంటే వారితో వాదనకు దిగాల్సిందే, నేనే విజయం పొందాల్సిందే అన్నట్లుగా ఈ రోజంతా మీది ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఎంతటి వారినైనా ఈరోజు లెక్క చేయరు. అనుకున్నటువంటి ధర్మం, న్యాయం, నీతి అనే ధోరణిలో ఈ రోజంతా వెళతారు ఈ రాశి వారు.
తదుపరి సింహరాశి. కన్యారాశి వారికి ఒకంత సమస్య ఉన్నప్పటికీ కూడాను, దరిద్రం కొంత తాండవం చేస్తున్నప్పటికీ కూడాను లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి విష్ణునామ స్మరణ చేయాలని ఈ రోజంతా సంకల్పించుకుంటారు ఈ కన్యారాశి వారు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ రోజంతా కూడాను ఆనందంగా గడుస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఈ రోజంతా కూడాను అనుకూల ఫలితాలను పొందగలుగుతారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు జయాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు సుఖాన్ని, సౌఖ్యాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఆనందాలని అనుభవిస్తారు, సుఖాన్ని ఆస్వాదిస్తారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారి అన్నింటా అనుకూలంగా ఉంటుంది. మీ ధైర్యమే మిమ్మల్ని ఈరోజు కాపాడుతుంది. జయం వరిస్తుంది. క్షేమంగా లాభంగా ఉంటారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శుభోదయం.